జైల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ తల్లిదండ్రులు వచ్చి నన్ను కలిశారని, మా అబ్బాయి పేరోలుకు సిఫారసు చేయాలని కోరగా లెటర్ ఇచ్చామని, ప్రభుత్వం మా సిఫారసును రిజెక్ట్ చేస్తూ గత నెలలో లెటర్ పంపించిందని, శ్రీకాంత్ కు మరెవరో సిఫారసు చేశారని, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గత రెండు రోజులుగా శ్రీకాంత్ పేరోలుకు నేను నేను కారణమని వదంతులు వస్తున్నాయంటూ దీనిపై వివరణ ఇస్తున్నామని తెలిపారు. అసత్య ప్రచారాలను నమ్మొద్దని, ఎన్డీఏ ప్రభుత్వం రౌడీ షీటర్లు ఎవరిని ప్రోత్సహించదని, దీనిపై సమగ్ర విచారణ జరుగుతుందని, దీనికి కారణమైన వారెవరో త్వరలోనే తెలుస్తుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంజూరు చేశారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు శ్రీకాంత్ వాళ్ళ మదరు ఒక రిప్రజెంటేషన్ అర్జీలో ఇక్కడే మామూలుగా ఇంతకుముందు మనం గ్రీవెన్స్లో ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చింది. ఇట్లా నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, స్పైనల్ కార్డు దెబ్బతినింది, నా బిడ్డ జైల్లో ఉన్నాడు, నా బిడ్డను ఒకసారి చూడాలా, దీనికి మీరు రికమెండ్ చేయండి పెరోల్కి అని చెప్పి నాకు ఒక లెటర్ ఇచ్చింది. దీనిపైన సేమ్ యాజ్ it is ఆమె అయితే రికమెండేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను హోమ్ డిపార్ట్మెంట్కి పంపించాను. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెరోల్ మీద బయట ఉన్నాడు ఇతను ఇంతకుముందు. తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజులు మళ్ళీ పదిహేను రోజులు తొమ్మిది రోజులు పదిహేను రోజులు ఎక్స్టెండ్ చేసి మళ్ళీ అది గత గవర్నమెంట్లో జరిగిన విషయం. ఈ గవర్నమెంట్లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గూడూరు కాన్స్టిట్యున్సీ కాబట్టి అది ఉంది. వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చినా లెటర్లు ఇవ్వమంటే అధికారులకి లెటర్లు ఇస్తూ ఉంటాం. ఎవరు కానీ లెటర్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి, దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం. దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పరిశీలన చేసే పరిస్థితి ఉండదు. ఈ ఈ పరిస్థితిలో ఇచ్చాము. అలాగే పదహారు ఏడు ఇరవై ఐదవ తేదీ ఈ యొక్క మేము ఇచ్చిన లెటర్ మీద అతనికి పెరోలు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు.
మేము మేము పలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు, దీనిపైన అది సాధ్యం కాదు, ఈ సెక్షన్ ప్రకారం అతనికి ఫెరోల్ రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటరు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. ఎందువల్ల చెప్తున్నానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజెక్ట్ చేసి అడిగేటువంటి కార్యక్రమం. ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి ఫెరోలు, కానీ మేము ఇచ్చిన లెటర్లు కూడా ఈ ఫెరోలు చెల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనిపైన మాకు ఎటువంటి సంబంధాలు లేవు. మాకు సంబంధాలు లేకపోతే మా లెటర్ పైనే ఫెరోలు ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్ని టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ ఈరోజు హల్చల్ అవుతున్నాయి. అట్లాగే ఒక ఫోటో పెట్టారు. ఇటీవల కాలంలో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి ఆ మన వందే మాతరం శ్రీనివాసరావు గారు ఈమె అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత పంపించాను, అందరూ కూడా పంపించారు. అంటే రిజెక్ట్ మా లెటర్ రిజెక్ట్ చేసి ఫెరోల్ క్యాన్సిల్ చేసే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత చేసే విషయం ఇది. ఈ విషయాన్ని ఏదో పెద్ద విషయంగా చిత్రీకరించి మీడియాలో రాయడం అనేది మంచి పని. సాక్షి అయితే రాస్తాడు.